kapalakundala 3వ భాగము. పూజారిని కపాల కుండల కొంగునకు కట్టిన డబ్బును ఖర్చు చేసి నవకుమారుడు ఆమెకు ఒక పల్లకీని, బోయీలను, ఒక అంగరక్షకుణ్ణి, ఒక దాసిని ఏర్పాటు చేసి ఏమంత డబ్బు మిగలనందున తాను కాలినడకన బయలుదేరాడు. మధ్యాహ్నం భోజనాలు అయ్యేదాకా అతను పల్లకితో పాటే ఉన్నాడు. కానీ ఆ తర్వాత అతను వెనకపడ్డాడు. పల్లకి ముందు వెళ్ళిపోయింది. అతను ముందు మజిలీ చేరుకొని పల్లకి ఇంకా ముందుకు వెళ్ళిందని తెలుసుకొని నడక సాగించాడు. చీకటి పడింది. రాత్రి 9 గంటలయింది. చకచకా నడుస్తూ అతను ఒక ఘోరమైన దృశ్యం ఉన్న చోటికి వచ్చాడు. ఒక విరిగిపోయిన పల్లకి. అది కపాల కుండలిదేమో అనుకుని నవకుమారుడు కంగారెత్తిపోయాడు. దానికి ఒక స్త్రీ కట్టేసి ఉన్నది. ఆమె కపాల కుండల కాదు. దొంగలు తనను దోచుకొని పల్లకీకి కట్టేసిపోయారని ఆమె చెప్పింది. నవకుమారుడు ఆమె కట్లను విప్పి తన భుజం ఆమెకు ఊతమిచ్చి నడిపించుకుంటూ సమీపంలో ఉన్న సత్రానికి చేర్చాడు. కపాల కుండల ఆ సత్రానికి అదివరకే వచ్చి ఆ సత్రంలో ఒక గదిలో దిగింది. ఆ గదికి పక్కగా ఉన్న గదిని తన వెంట వచ్చిన స్త్రీ కోసం నవకుమారుడు మాట్లాడి అందులో దీపం పెట్టించాడు. దీపం వెలుగులో అతనికి ఆమె చాలా అందగత్తె అని తెలియవచ్చింది. ఆమె వయస్సు 27 ఏళ్లు ఉంటుంది. నవకుమారుడు తన మీద నుంచి దృష్టి మరల్చకపోవటం గమనించి ఆమె, ఏమిటలా చూస్తున్నారు, నా అందమా అన్నది. అతను మాట్లాడలేదు. మీరు ఆడవాళ్ళని ఎప్పుడూ చూడలేదా, లేక నా అంత అందగత్తెను చూడలేదా అని ఆమె అడిగింది. ఆమె కన్నా అందగత్తెను తాను చూడలేదని అతను ఒప్పుకోలేదు. అతను కపాల కుండలను చూసి ఉన్నాడు. ఇద్దరు మాట్లాడుకోవటంలో ఆమె తాను పశ్చిమ ప్రాంతానికి చెందిన మహమ్మదీయ స్త్రీని అని, తన పేరు మోతీ అని చెప్పింది. తనది సప్తగ్రామమని, తన పేరు నవకుమారుడని అతను అనేటంతలో దీపం కాస్త ఆరిపోయింది. నవకుమారుడు ఇంకో దీపాన్ని తెప్పించాడు. ఆ సమయానికి మోతీ పరివారం తాలూకు ముసల్మాన్ నౌకరు వచ్చి చేరి చాకళ్ళు తప్పతాగారని, వాళ్లను పోగు చేసుకురావటం ఆలస్యమైందని మోతీకి చెప్పాడు. తాను పక్క గదిలో తన భార్యతో ఉన్నానని చెప్పి నవకుమారుడు మోతీ బీబీ వద్ద సెలవు తీసుకున్నాడు. కొంచెం సేపయ్యాక ఒక దాసి వచ్చి అతన్ని మోతీ బీబీ పిలుస్తున్నట్టు చెప్పింది. అతను వెళ్ళి చూసేసరికి మోతీ బీబీ మరొక రూపంలో ప్రత్యక్షమైంది. ఇప్పుడు ఆమె జరీ దుస్తులను ధరించి, ఆపాదమస్తకము రత్న ఖచ్చితమైన సువర్ణ ఆభరణాలను ధరించి దగదగ మెరిసిపోతున్నది. ఆమెను చూస్తుంటే నవకుమారుడి కళ్ళు చెదిరిపోయాయి. మీ భార్యను చూస్తాను పదండి అన్నది మోతీ బీబీ. నా భార్యను చూడటానికి ఇంతగా అలంకరించుకోవాలా? ఆమె ఒంటిపైన ఒక్క నగ లేదు అన్నాడు నవకుమారుడు. ఆడవాళ్లకు తమ నగలను ఇతర స్త్రీలకు చూపడం సరదా అన్నది మోతీ బీబీ. ఆమె పేష్మన్ అనే తన దాసిని వెంటబెట్టుకుని సుకుమారుడి వెంట అతని గదికి వెళ్ళింది. ఆమె కపాల కుండలను చాలాసేపు చూసి తన ఒంటి మీది అలంకారాలన్నీ తీసి కపాల కుండలకు పెట్టడం ఆరంభించింది. ఇదేం పని అన్నాడు నవకుమారుడు. మోతీ బీబీ మారుమాట లేకుండా తన పని తాను చేసుకుపోయింది. చివరికి ఆమె నవకుమారుడితో, ఈ నగలు ఈమె అందానికి తగినట్టు ఉన్నాయి, అందుకని పెట్టాను. మీరు కూడా ఎప్పుడన్నా ఈ నగలు ధరింపజేసి నన్ను గుర్తు చేసుకుంటూ ఉండండి అన్నది. ఇంత ఖరీదైన నగలు నేనెలా తీసుకోను అన్నాడు నవకుమారుడు.
దేవుడి దయవల్ల నా దగ్గర ఇలాంటి నగలు ఇంకా చాలా ఉన్నాయి అంటూ ఆమె పేష్మన్తో సహా తన గదికి వెళ్ళిపోయింది. పేష్మన్ మోతీబీబీని ఎవరా మనిషి అని అడిగింది. నా భర్త అని మోతీబీబీ సమాధానం ఇచ్చింది. మోతీబీబీ వెళ్ళిపోయిన అనంతరం ఆమె వద్ద నుంచి కపాల కుండలకు ఒక దంతపు పెట్టె వచ్చింది. అది మోతీబీబీ ఇచ్చిన నగలు పెట్టుకోవడానికి. నగల్లో 2 జతలు మాత్రం కపాల కుండలను పెట్టుకొనిచ్చి మిగిలిన వాటిని నవకుమారుడు ఆ పెట్టెలో పెట్టాడు. మరునాడు ఉదయం మోతీబీబీ బర్దువాన్ వైపు బయలుదేరింది. నవకుమారుడు భార్యతో సహా సప్తగ్రామానికి బయలుదేరాడు. పల్లకీలో ఎక్కి కూర్చున్న kapalakundala నగల పెట్టెను తన దగ్గరే పెట్టుకున్నది. బయలుదేరిన కొద్దిసేపటికి పల్లకి ముందైంది. నవకుమారుడు వెనకపడ్డాడు. kapalakundala పల్లకి నుంచి దారి వెంబడి దృశ్యాలు చూసుకుంటూ పోతూ ఉండగా ఒక బిచ్చగాడు పల్లకి వెంటపడి యాచించాడు. తన దగ్గర ఏమీ ఇవ్వటానికి లేదని చెబితే, ఏమమ్మా, నీ వంటిన ఆ ముత్యాలు రత్నాలు గల నగలు ఉంచుకొని ఏమీ లేదంటావేం అన్నాడు. ఈ నగలు నీకెందుకు పనికొస్తాయి అని ఆమె అడిగింది. బిచ్చగాడు ఆశ్చర్యపడి, అవి కాకపోతే ఇంకేవి పనికొస్తాయి అన్నాడు. వెంటనే kapalakundala తన ఒంటి మీద ఉన్న 2 జతల నగలతో పాటు నగల ఉన్న దంతపు పెట్టె కూడా బిచ్చగాడికి ఇచ్చేసింది. బిచ్చగాడు ఒక్క క్షణం పాటు నివ్వెరపోయి నిలబడి అటు ఇటు చూసి నగలతో సహా పారిపోయాడు. వాడు అలా పారిపోయాడెందుకు అని kapalakundala తన దాసీలను అడిగింది. నవకుమారుడు కపాల కుండలతో స్వస్థలానికి చేరుకున్నాడు. అతని తండ్రి పోయాడు. తల్లి ఉన్నది. ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. వారిలో పెద్దామె వితంతువు, రెండోది శ్యామసుందరి, ఒక కులీనుడి భార్య. అతని బంధువులు అతను చచ్చిపోయారని అనుకుంటున్నారు. ఎందుకంటే అతని తోటి ప్రయాణికులు అతన్ని పులి తిన్నదని రూఢిగా వార్త పుట్టించారు. ఆ పరిస్థితిలో సుకుమారుడు తిరిగి రావటం అతని వాళ్లకు మహదానందం కలిగించింది. ఆ పారవశ్యంలో వాళ్ళు నవకుమారుడు పెళ్లాడి తెచ్చిన వధువు యొక్క కులగోత్రాలను విమర్శించడం మర్చారు. నవకుమారుడి తల్లి తన కోడలికి ఆప్యాయంగా స్వాగతం చెప్పింది. ఇందుకు నవకుమారుడు పరమానందం చెందాడు. ఏమంటే అతనికి తన భార్య పట్ల ఎంతో ప్రేమ ఏర్పడింది. దీని మూలాన అతని ప్రవృత్తి మారిపోయింది. అతను అందరి పట్ల స్నేహభావాన్ని, సద్భావాన్ని ఉంచసాగాడు. సప్తగ్రామం ఒకప్పుడు పెద్ద బస్తీ. ఇప్పుడు అందులో చాలా భాగం శిథిలమైపోయింది. అలా శిథిలమైన ప్రాంతంలోనే నవకుమారుడి 2 అంతస్తుల ఇల్లు ఉన్నది. నవకుమారుడి రెండో చెల్లెలు శ్యామసుందరి కూడా ఇప్పుడు అక్కడే ఉంటున్నది. నవకుమారుడి వైపు వాళ్లకు kapalakundala అన్న పేరు నచ్చలేదు. వారు ఆమెకు మృణ్మయి అనే పేరు పెట్టి ఆ పేరుతోనే పిలుస్తున్నారు. తన వదినగారు పెళ్ళై కూడా యోగినిలాగా ఉంటూ తల ముడవకపోవటము, అలంకరించుకోకపోవటం మొదలైన వాటిని గురించి శ్యామసుందరి ఆక్షేపించేది. ఆమెతో తన అదృష్టం ఎలాగున్నది తెలియదని, తాను బయలుదేరబోతూ దేవి పాదాలపైన ఉంచిన బిల్వదళం కింద పడిందని kapalakundala చెప్పింది.